ఇమామలు మౌజన్లకు గౌరవ వేతనం, మసీదులు, ఖబ్రస్తాన్, ఈద్గాల అభివృద్ధి చేయాలని మంత్రి ఫరూక్ వినతిపత్రం సమర్పించిన కోడుమూరు ముస్లిం నాయకులు. నంద్యాల కోడుమూరు టీడీపీ సీనియర్ నాయకులు, కేడీసీసీ చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో కోడుమూరు పట్టణ ముస్లిం మైనార్టీ నాయకులు రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారిని నంద్యాల కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రం సమర్పించారు. ఇమామలకు, మౌజన్లకు గౌరవ వేతనం చెల్లించాలని, అలాగే మసీదులు, ఖబ్రస్తాన్, ఈద్గాలను అభివృద్ధి చేయాలని, ఘన సెంటీమీటరు రోడ్లు ఏర్పాటు చేయాలని ఈ వినతి పత్రంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ, కోడుమూరు పట్టణ ముస్లిం సోదరుల శ్మశాన వాటిక సమస్యను పరిష్కరిస్తాం. కావలసిన కాంపౌండ్ వాల్, ఘన సెంటీమీటరు రోడ్డు వేయిస్తాం. ఇమామలు, మౌజన్లకు గౌరవ వేతనం త్వరలోనే అందజేస్తాం. మసీదులు, ఖబ్రస్తాన్, ఈద్గాలను అభివృద్ధి చేస్తాం అని హామీ ఇచ్చారు. మంత్రి హామీ ఇవ్వడంతో కోడుమూరు ముస్లిం సోదరులు ఫరూక్ గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ZP chairman Mallikarjuna Goud, market yard vice chairman Ellappa Naidu, TDP పట్టణ అధ్యక్షులు, single window director Gangadhar Naidu, TDP మండల ప్రధాన కార్యదర్శి రాజు దావుద్ బాషా, ఇంతియాజ్ భాషా, నిహార్, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.